హలో, హాయ్, నమస్తే. Welcome to today crazy topic. ప్రస్తుతం ఈ ప్రపంచంలో ఏం జరిగినా కూడా ఒక వింతే అవుతుంది. ఆ వింత కాస్త నెట్టింట తెగ చక్కర్లు కొట్టేస్తూ అందరినీ పలకరిస్తూ ఉంటుంది. ఇంతకు ఏమిటా వింత అంటారా? తినబోతూ రుచి చూడటం ఎందుకు, చూసేస్తే పోలా? ఎందుగలడు అందులేడన్న సందేహంబు వలదు, ఎందెందు వెతికినా అందందే కలడు. ఆ దేవుడు అన్న భక్త ప్రహ్లాదుని మాటలు బాగా వీళ్లకు బుర్రకెక్కినట్టున్నాయి. అరే బాబా, కోవెలకెళ్ళి గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి చూసి మొక్కుతారు, పూజలు చేస్తారు, ఆ గుడి ప్రాంగణంలో ఉన్న ఉప ఆలయాల దేవుళ్లను దర్శిస్తారు. ఇది మామూలుగా ప్రతి ఒక్కరూ చేసే పని. కానీ ఈ వీడియోలో మహాభక్తురాలు అయిన వీళ్ళు గుడి బయట ఉన్న కంగారు డస్ట్బిన్ చూసి అది బ్రహ్మలోకం నుంచి వచ్చిన మరో దేవుడని రూపమని భావించిందేమో ఆ భక్తురాలు. చెత్త పుట్టకు కుంకుమ బొట్టు పెట్టి పూలు పెట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ ప్రార్థనలు చేస్తుంది. ఇది గమనించిన ఆమె వెనుక ఉన్న మరో ఆమె కూడా ఇదే తంతు కానిచ్చింది. అలా ఒకరి వెంట మరొకరు వరుసగా ఆ చెత్తబుట్టకు పూజలు చేశారు. ఈ వీడియోను ఎవరో మహానుభావుడు షూట్ చేసి నెట్టింట పెట్టాడు. ఇంకేముంది, తెగ వైరల్ అయింది. శిలకు శిల్పాలకు మాత్రమే కాదు, ఇలాంటి డస్ట్బిన్స్ కి కూడా పూజలు చేస్తే కోట్లు ఏమన్నా వస్తాయా అంటూ వెటకారంగా కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. చూశారు కదా, నీమతి మండా, గుడిలో చేయవలసినటువంటి పూజలు గుడి బయట ఉన్న చెత్తబుట్టకు చేస్తున్నావు, నీకేం పోయే కాలమా అంటూ తెగ తిట్ల వర్షం కురిపిస్తున్నారు. పాపం ఆవిడ భక్తి అలాంటిది మరి. గుండెలో బాధ ఉంటే ప్రతి వస్తువు ప్రతోడు ఒక దేవుడులాగే కనిపించి తమ ఆర్తిని తీరుస్తారేమో అని ఆమె ఆశ. అంతేగా మరి, కష్టమొస్తే కనిపించే ప్రతి వస్తువులోనూ దేవుణ్ణి వెతుక్కోవడం మన సంస్కృతిలోనే ఉంది. ఇదండి ఇవాల్టి క్రేజీ టాపిక్. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.